అరవై విమానాల్లో నాలుగు వేల ఆవులను తరలింపు. ఇంతకీ ఎక్కడికి? విమానాల్లో ఆవులను తీసుకోవడం వెనుక ఉన్న రహస్యం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉగ్రవాదానికి ఊతమిస్తుందన్న ఆరోపణలతో గల్ఫ్ దేశాలు ఖతార్తో అన్ని రకాల సంబంధాలను తెంచుకుంది. దీంతో ఈ ధనిక దేశంలో అస్థిర పరిస్థితులు నెలకొన్నాయి. Saudi Arabia, U A E, Bahrain, Egypt తదితర దేశాలు ఖతార్ను పక్కన పెట్టాయి. సౌదీ అరేబియా తన సరిహద్దును మూసేయడంతో నిత్యావసర రవాణా ఆగిపోయింది. దీంతో ఆ దేశంలో వాటికి కొరత ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇరాక్ వంటి కొన్ని దేశాలు ఆహార పదార్థాలు పంపిస్తూ సహాయానికి ముందుకు వస్తున్నాయి. అయితే ఈ సహాయంతో తాత్కాలిక ఇబ్బంది కొంత తగ్గినా దీర్ఘకాలంలో ఎదురయ్యే కష్టాల నుంచి బయటపడేందుకు ఖతార్ నడుం బిగించింది. భవిష్యత్తు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని పాలు, పాల ఉత్పత్తుల కోసం నాలుగు వేల ఆవులను దిగుమతి చేసుకోవాలని నిర్ణయించింది. ఇందుకోసం అరవై విమానాలను ఉపయోగించుకుంటుంది. నౌకల్లో వీటి రవాణాకు చాలా రోజులు పట్టే అవకాశం ఉండడంతో విమానాలు మేలని సంచలన నిర్ణయం తీసుకుంది. దిగుమతి చేసుకున్న ఆవులతో ఈ నెలాఖరు నుంచే పాల ఉత్పత్తి ప్రారంభించాలని భావిస్తుంది. ఖతార్కు చెందిన మౌతాజ్ అల్ ఖయ్యత్ తమ దేశంలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ఆవులను దిగుమతి చేసుకోవాలని నిర్ణయించాడు. ఈయనే ఈ వీటిని విమానాల్లో తరలించాలని నిర్ణయించాడు. అల్ ఖయ్యత్ సంస్థ ఖతార్లోకెల్లా పెద్దదైన షాపింగ్ మాల్ను నిర్మిస్తుంది. ఎడారిలోనూ పచ్చగడ్డి మైదానాలను పెంచడం ద్వారా పశువుల దానాకు కొరత లేకుండా చేస్తామని సంస్థ ప్రకటించింది. ఆవుల మేత కోసం ఎడారిలో పచ్చగడ్డి మైదానాలను పెంచడం ద్వారా వాటి ఆహారానికి కొరత లేకుండా చూడనున్నట్లు మౌతాజ్ అల్ ఖయ్యత్ అనే సంస్థ పేర్కొంది. సెప్టెంబర్ కల్లా దేశీయంగానే పాల దిగుబడిని పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ ఆవుల రాకతో ఈ నెలాఖరు నుంచే పాల ఉత్పత్తిని ప్రారంభించాలని నిర్ణయించారు. రెండు వేల ఇరవై రెండులో ప్రతిష్టాత్మక ప్రపంచకప్ ఫుట్బాల్ క్రీడలను ఖతార్లో నిర్వహించనున్నారు. ఈ సమయంలో ఇలాంటి సవాళ్లు ఎదుర్కోవడంతో వాటిని ఎదుర్కోవాలని ధీమాగా ఉన్నారు ఖతార్ వాసులు. సౌదీ తన ఉత్పత్తులను రవాణా చేయడం నిలిపివేయడంతో టర్కీ, ఇరాన్లు ఖతార్కు ఆహార పాల ఉత్పత్తులను సరఫరా చేస్తున్నాయి. సంక్షోభం నుంచి త్వరగా బయటపడుతున్నందుకు ఖతార్ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు అని సమాచారం. నిత్యావసర వస్తువుల కోసం ఎవరూ ఇబ్బంది పడకుండా చూడాలన్నది తమ లక్ష్యమని ఖతార్ ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి అని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. అలాగే నేను అందిస్తున్న ఈ సమాచారం విషయంలో మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మా మెయిల్ ఐడికి మెయిల్ చేయవచ్చు. మా mail I D Telugu Mojo one at Gmail dot com. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.